కాబట్టి మీరు యెహోవాయందు భయభక్తులు గలవారై ఆయనను నిష్కపటముగాను సత్యముగాను సేవించుచు మీ పితరులు నది అద్దరిని ఐగుప్తులోను సేవించిన దేవతలను తొలగద్రోసి యెహోవానే సేవించుడి.
అది మీకున్న దేవతలు ఏ దేవతలైతే ఆ యెహోవా దేవుణ్ణి సేవించుటకు అడ్డుగా ఉన్నాయో వారిని తొలగించి దేవుణ్ణి సేవించుడి అని అంటూ చెప్తున్న మాట. ఆ 13 వచనాల వరకు ఏం చెప్తున్నాడు అంటే, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. అక్కడ నిలబడి చెప్తున్నాడు, ప్రజలారా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఏ రీతిగా మిమ్మల్ని ఆదరించాడు, దేవుడు ఏ రీతిగా అద్భుతాలు చేశాడు, దేవుడు ఏ రీతిగా మీ ప్రార్థన ఆలకించాడు, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని ప్రజలతో మాట్లాడుతున్నాడు. అదే సవాల్ నేను ఈరోజు అడుగుతున్నాను. వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, యెహోవా దేవుణ్ణి సేవిస్తున్నారా? యెహోవా దేవుణ్ణి ప్రేమిస్తున్నారా? Are you loving the Lord with all your heart, soul and mind? నీ హృదయంలో నుంచి, మనస్సులో నుంచి, లేకపోతే హృదయపూర్వకము దేవుణ్ణి సేవిస్తున్నావా? లేకపోతే విమోచించిన దేవుణ్ణి మర్చిపోయావా? కాదు, ఇక్కడ ప్రజలు కూడా దేవునితో సంబంధము కలిగి ఉండాలని, విమోచించిన దేవుణ్ణి మర్చిపోకూడదని అడుగుతున్నాడు, చెప్తున్నాడు. మీరు ఎవరిని సేవిస్తారో you have to decide today. ఈ రోజు మీరు ఈ వాక్యం వింటుండగా మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. నిర్ణయం తీసుకోవాల్సిన సమయం. అనేక సార్లు మన వర్తమానాలు వినేస్తున్నాం, మన వర్తమానాలు వింటున్నాము, కానీ నిర్ణయం తీసుకోలేకుండా ఉంటున్నాం. ఈరోజు దేవుని సేవకుడిగా ఒక్కసారి నీ గతంలో ఏ రీతిగా దేవుడు నిన్ను విమోచించాడు, గతంలో ఏ రీతిగా దేవుడు అద్భుతం చేశాడు, గతంలో ఏ రీతిగా దేవుడు నీ జీవితంలో నీ పాపపు ఊబిలో నుంచి, నిస్పృహ, నిరాశ, కృంగుదల నుంచి, అనారోగ్యం నుంచి, కష్ట పరిస్థితుల్లో నుంచి ఏ రీతిగా బయటకు తీసుకొచ్చాడో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో మన దేవుని సేవకుడిగా నేను అడుగుతున్నాను. అనేక సార్లు మనం దీవించబడిన తర్వాత గతాన్ని మర్చిపోతూ ఉంటాం. దేవుని సేవకులుగా కూడా అనేక సార్లు మనం గతాన్ని చెప్పుకుంటానికి ఏ పేదరికంలో, ఏ కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, కన్నీరు కారుస్తూ మనం పైకొచ్చాము, ఏ రీతి ఈ స్థాయి ఉక్కరం వరకు వచ్చామో చెప్పుకుంటానికి సిగ్గుపడుతూ ఉంటాం. ఈ మాట చెబుతూ ఉంటే అనేక సార్లు నాన్నగారు గుర్తొస్తారు నాకు. BScB చదువుకొని ఆ దేశ విదేశాల్లో అంతర్జాతీయ బిల్లీ గ్రాహం గారికి ట్రాన్స్లేట్ చేసే స్థాయికి వెళ్తున్నప్పటికీ కూడా నాన్నగారు ఎప్పుడు ఒకరు మర్చిపోయేవారు కాదు. పేద కుటుంబంలో కూలి పని చేసుకునే తల్లిదండ్రులు వారికి జన్మించి ఒక పేద కుటుంబంలో పుట్టారు అని ఎన్నడూ మరవలేదు. మర్చిపోయావా ఈరోజు? నీ పేదరికాన్ని మర్చిపోయావా? దేవుని చేసిన ఉపకారములు, అందుకనే దేవుని వాక్యం ఉంది, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరవకము. రుణపడి జీవిస్తున్నావా? లేకపోతే గర్వముతో జీవిస్తున్నావా? విశ్వాసముతో జీవిస్తున్నావా? లేకపోతే అవిశ్వాసముతో ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? దేవుని వాక్యం వింటుండగా యెహోషువ పలుకుతున్న మాట చెప్పగలుగుతావా? ధైర్యంతో చెప్పగలుగుతావా? అవును ప్రభువా, నువ్వు నన్ను పిలిచావు, నా పేరు పెట్టి పిలిచావు. ఇశ్రాయేల్ని ఏ రీతిగా ఎంచుకున్నావో నన్ను కూడా ఎంచుకున్నావు. ఇశ్రాయేల్ని ఏ రీతిగా నడిపించావో నన్ను నడిపించావు. ఇశ్రాయేల్ ప్రజల్ని ఏ రీతిగా విమోచించావో నన్ను విమోచించావు ప్రభువా, నీకు వందనాలు నాయన.
నేను మర్చిపోయాను ప్రభువా, నీవు చేసిన ఉపకారములు మర్చిపోయాను. ఇప్పుడున్న కష్టకాలంలో కష్టాలే చూస్తున్నాను, ఇప్పుడున్న ఇరుకులు ఇబ్బందులే చూస్తున్నాను, ఇప్పుడున్న కన్నీరే చూస్తున్నాను, ఇప్పుడు నా ముందున్న యెరికో గోడలు, ఎర్ర సముద్రము, యోర్దాను నది చూస్తున్నాను. కానీ ప్రభువా, వాటిని దాటించగలిగిన శక్తి గల దేవుడు నువ్వు ఉన్నావు అని నేను మర్చిపోయాను ప్రభువా. నన్ను ఒక్కసారి క్షమించు నాయన. ఈరోజు నా జీవితంలో ఒక అద్భుత కార్యం జరిగించు ప్రభువా. ఎర్ర సముద్రము దాటించిన దేవా నాకు సహాయం చేయనాయన. యెరికో గోడలు కూల్చేసిన దేవా నాకున్న ఈ గోడలు కూల్చివేసే ప్రభువా. యోర్దాను నదిని దాటించిన దేవా నన్ను కూడా దాటించు ప్రభువా, నాకు సహాయం చేయ ప్రభువా అని నువ్వు అడిగినట్లయితే నీకు సహాయం చేయాలని ఆశపడుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించును గాక.